Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ముందుగా అందరికీ హ్యాపీ సండే. అదేవిధంగా ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి యొక్క వీడియో యొక్క డీటెయిల్స్కి వచ్చేసరికి ఇది మొత్తం కూడా 10 ఎకర్స్ కలిగినటువంటి ఇది అరటి తోట. అయితే ఈ అరటి తోట మొత్తం కూడా 10 ఎకర్స్ అయినప్పటికీ దీనికి అన్ని ఫెసిలిటీ అయితే ఉండి ఉన్నవి. అంటే ఒక్క రోడ్డు ఫెసిలిటీ తప్ప దీనికి వాటర్ ఫెసిలిటీ అన్ని సదుపాయాలు కూడా ఈ యొక్క ల్యాండ్కి అయితే ఉండి ఉన్నవి. అయితే రోడ్డు ఫెసిలిటీ వచ్చేసరికి ఒక హాఫ్ కిలోమీటర్ ఈ యొక్క వేరే ఇతర పంటల్ని దాటుకుని వెళ్ళవలసి ఉంటుంది. అయితే ఈ యొక్క ల్యాండ్ కలిగిన ఓనరు మనకు పంపించడం జరిగింది. అయితే ఇది ఎక్కడి నుంచి పంపించారంటే ఇది అమృతలూరు, అదేవిధంగా ఇది గోవాడ విలేజ్, అంటే ఇది గుంటూరు డిస్టిక్కి చెందినటువంటి ల్యాండ్ అని ఆ యొక్క రైతు మనకు చెప్పి ఉన్నారు. అయితే తను వేరే ఈ యొక్క వ్యవసాయ ఇతర పంటలను లీజుకు తీసుకొని వాటిని తను మెయింటైన్ చేసుకోవటం వల్ల, అంటే ఎక్కువ ఎకర్స్ తను వేరే ఇతర పంటను తను బెంగళూరులో ఈ యొక్క లీజుకు అనేది తీసుకోవటం వలన తను ఇక్కడ గుంటూరులో ఉన్నటువంటి ప్రాపర్టీని ఈ యొక్క అరటి తోట మొత్తం కూడా లీజుకి ఇవ్వాలని అనుకుంటున్నారంట. అయితే ఈ యొక్క లీజ్ మొత్తం కూడా ఒక్కొక్క ఎకరానికి వచ్చేసరికి మీరు పే చేయవలసింది ఎంత ఉంటుందంటే కేవలం 3000 మాత్రమే ఉంటుంది. అయితే ఈ యొక్క ల్యాండ్ కలిగిన ఓనరు అయితే ఈ ల్యాండ్ అయితే అమ్మడానికైతే వీలైతే పడదు. ఒకవేళ మీరు తీసుకోవాలనుకుంటే ఇది ఒక ఎకరం ధర వచ్చేసరికి 13 లక్షలుగా ఉండి ఉంది. కాబట్టి ఇది ఓన్లీ లీజ్కి మాత్రమే. ఇయర్కి ఇది మొత్తం కూడా 10 ఎకర్స్ ల్యాండ్. అయితే మీరు ఇయర్కి ఈచ్ వన్ ఎకర్కి 2000 రూపీస్ మాత్రమే పే చేస్తే సరిపోతుంది. అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అందరు కూడా వాటర్ ఫెసిలిటీ అనేది ఉండటం వల్ల అందరూ కూడా పంటలు అనేది పండించుకుంటున్నారు. కాబట్టి ఈ యొక్క రైతు చాలా చీప్గా ఈ యొక్క ల్యాండ్ అనేది మనకి ఇవ్వాలని నిర్ణయించుకుంటున్నారు. అదేవిధంగా ఆ యొక్క పంటను కూడా మీరు అధికంగా దిగుబడి తీసుకోవచ్చు. అయితే మీరు పవర్ బిల్లు కూడా మీరే పే చేయవలసి ఉంటుంది. అయితే వాటర్ మాత్రం చాలా ఇందులో చాలా పుష్కలంగా ఉండి ఉన్నవి. అయితే ఈ యొక్క ఓనరు మొత్తం 10 ఎకర్స్ ఈ సరౌండింగ్ మొత్తం కూడా మనకు వీడైతే పంపలేదు. ఈ యొక్క ఎంట్రన్స్లో ఈ యొక్క మొక్కలను మాత్రమే మనకి తీసి పంపడం జరిగింది. కాబట్టి ఎవరైనా మన ఛానల్ తరపున తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి సబ్స్క్రైబర్సు లేదా వ్యూవర్సు అదేవిధంగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియో అనేది షేర్ చేయండి. అయితే షేర్ చేసి వారిని కూడా వాళ్ళ ఫ్రెండ్స్కి అందరికి కూడా షేర్ చేయమని చెప్పండి. ఒక 100 మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియో అనేది షేర్ చేయటం వల్ల మీకైతే బెనిఫిట్ అయితే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క లీజ్కు తీసుకొని మీరు అధికంగా ఈ యొక్క పంట మీద మీరు దిగుబడిని తీసి మీరు ఈ యొక్క మనీని మీరు తీసుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉండి ఉన్నవి. అంటే ఎవరైతే ల్యాండ్ కొనుక్కోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు కూడా తను ఎందుకంటే పూర్తి స్థాయిలో ఆ యొక్క కర్ణాటకలోనే సెటిల్ అయిపోయి ఉన్నారు. కాబట్టి మీరు ఈ యొక్క ల్యాండ్ అనేది తీసుకొని మీరు వేరే ఇతర పంటను వేసుకోవచ్చు, లేదనుకుంటే లీజ్కైనా తీసుకోవచ్చు. కాబట్టి ఏదైనా రెండు ఆప్షన్లు ఉన్నాయి. కాబట్టి తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు మీరు తెలియపరచండి. మన ఛానల్ మెయిల్ ఐడికి మెయిల్ చేయండి. మెయిల్ చేయలేదని మీరు మాత్రం ఎటువంటి ఇబ్బంది అయితే పడకండి, నేనైతే మీకు రెస్పాన్స్ అయితే ఇస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీకు తెలిసినటువంటి వారికి అందరికి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని నొక్కండి. అదేవిధంగా లైక్ మీరు తప్పనిసరిగా మీ యొక్క ఆన్సర్ని తెలియపరచండి. Thank you for watching, friends.